బాబు బాగున్నారమ్మా అత్తగారు పది రోజుల నుంచి మీరే కళ్ళకు వస్తున్నారు మిమ్మల్ని మావగారిని కళ్ళారా చూడండి నా కాళ్ళు నిలవలేదంటే నమ్మండి నాకు అయితేనమ్మా ఫోన్ చేసినప్పుడు పడుకునేటప్పుడు ఆఖరికి బ్యాంకు లో పనిచేసినప్పుడు కూడా మీరే గ్యాప్ వచ్చి అసలు అన్న సహించే రమ్మండి అందుకనే సెలవు వచ్చారు మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మేము ఎంత బాధపడ్డామో అందుకే మిమ్మల్ని చూడాలని వచ్చేసాం నిజంగా అంత ప్రేమ ఇంతకాలం ఎందుకు రాలేదు ఆ ప్రశ్నే నేను అడుగుతున్నాను మీరు ఆ పేపర్ వచ్చారు మేము ఆ పేపర్ చదవనే లేదు మీరు మాత్రం ఆ పేపర్ చదవకుండా వచ్చారంటే నేను నమ్మను పోనీలేమ్మా తగాదాలు ఎందుకు మీరంతా వచ్చేసారు మాకంతే చాలు అది అత్తగారు ఆ పేపర్లో పడిన వార్త ఆ కథ అంతా నేను చెప్తాను ఎవరు అమ్మాయి ఎవరు నేను చిన్నప్పుడే తప్పిపోయిన మీ తమ్ముణ్ణి ఆనాటి చిన్నాని ఈనాటి రవిని ఈవిడి ఇంటి కాబోయే కోళ్లు మీ మరదల పిల్ల నా తల రాత పేరు రేఖ అమ్మా ఈ రోజు మన ఇంటి జాతకం మారిపోయింది అప్పుడేముందనయా చాలా ఉంది అంతా మారుస్తాను ఇల్లంతా ఇంకా ఇలాగే ఉంది అందులోకి వెళ్ళిపోదాం ఆ మరే నీ ఉద్దేశం నాకు అర్థమైందమ్మా కానీ ఆ లాటరీలో వచ్చిన డబ్బు మన చేతి దగ్గర రావడానికి ఇంకా కాస్త టైం పడుతుంది చేతికొచ్చినా నీకు మాత్రం రాదు ఆశ్చర్యపోకండి ఎందుకంటే అది నాన్నగారి స్వార్థితం దాని మీద మనలో ఎవరికి ఎలాంటి హక్కులు లేవు వారి వచ్చిన వారికి దానం చేసుకోవచ్చు వారి వచ్చిన వారికి ధర్మం చేసుకోవచ్చు కాకపోతే ఒక చిన్న అవకాశం కూడా లేకపోలేదు ఎవరైతే నాన్నగారికి అమ్మగారికి బాగా సపరీలు చేసి వారి మనల్ని పొందుతారో వారికి ఆ అదృష్టం పట్టే అవకాశం లేకపోలేదు తర్వాత మేము ఇష్టం ఏమిటో చాలా సీరియస్ కాలోచిస్తున్నావు మనం బయలుదేరినప్పుడు శకునం బాగున్నట్లేదండి ఇప్పుడు మనకు వచ్చే నష్టం ఏమిటి ఆ లాటరీలో వచ్చే పాతికి లక్షల్లో మీకు మీ తమ్ముడికి చెరుసగం వాటా వస్తే ఆ పన్నెండు వేల లక్షలతో ఏమేం చేయాలో అంతా ఒక కాగితం మీద రాసుకున్నాను కానీ ఇప్పుడు ఆ కాగితం చెరిగిపోయిందా మీకంతా వేళ కూడా సరే సీరియస్ కొడుకున్నా అని చెప్పు ఇప్పుడు నీ ప్లాన్ వచ్చిన నష్టం ఏమిటి ఏమిటా ఎప్పుడో తప్పిపోయిన మీ చిన్న తమ్ముడు ఇప్పుడు తిరిగి వచ్చాడుగా అది మా అదృష్టం అదృష్టమే కానీ ఆస్తిలో మూడో భాగం అతనికి ఇవ్వాలిగా ఓ ఇది విషయం తీసి ఏం చేయమంటావు వాడేం పరేవాడా తప్పిపోయి మా తమ్ముడిగా నాన్నగారు మాతో పాటు వాడికి సమానంగా వాటా పంచడమే న్యాయం అది కాదండి మంది ఎక్కువైతే మధ్య కూడా పల్సనైపోతుంది అంటారు ఇది మరీ బాగుంది మధ్య అవుతుందని నాలుగు ఇంటికి తిరిగి వచ్చిన మా తమ్ముడిని ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా అత్యాశపోతే అసలుగే మోసం రావచ్చు అయితే మీరు తృప్తి తృప్తిపడమంటాను అత్తయ్య రాత్రి బాగా నిద్ర పెట్టిందా ఎలా పడుతుంది రాత్రంతా నువ్వు మీ ఆయన చెవులు కొరుకుంటుంటే మంగళగిరి సంతలో ఇల్లు హోడెత్తిపోతుంటేను మీరే చేశారుగా జాగరణ ఆస్తంతా ఎలా దోచుకుపోవాలని ఆ బుద్ధులు మీకే నా మనస్తంతా దేవత లాంటి అత్తయ్య మీదే అత్తయ్య ఇంట్లో దోమడు విమానాల్లా తిరుగుతున్నాయి ఆయన్ని దోమతలు తెమ్మన్నాను ఈ రోజు నుంచి మీకే బాధ ఉండదు పగలు ఆవిడని సుఖంగా ఉండనిస్తే రాత్రి నిద్రకి ఏ నోటు ఉండదు అత్తయ్య ఈ రోజు నా చేతులతో మీకు తలంటి నీళ్లు పోస్తాను రండి లేదమ్మా నేను ఉదయమే లేచి స్నానం చేసి పూజ చేసుకుని చాలాసేపు అయింది మావగారు మీరు నాకు మా ఇవ్వాలి ఈ వయసులో మీ మంచి చెట్లు ప్రత్యేకంగా కనిపెట్టుకొని ఉండటానికి ఎవరో ఒకరు ఉండాలి కదా కదా వేరే ఎవరు సేవ చేసినా మీరు ఒప్పోకూడదు చాల సేవలు కాఫీ ఇచ్చి కాక పట్టాలని చూస్తున్నావా మావగారు మీ ఆరోగ్యానికి కాఫీ అస్సలు పడదు అవునమ్మా మా వారితో చెప్పి బాన్విడ్డ తెప్పించాను తీసుకోండి ఇదిగో నాన్నగారు మీ ఆరోగ్యానికి బాగున్నాయట చాలా మంచిదని ఇదేమిటయ్యా ఎన్నాళ్ళు నువ్వు యాక్టర్ గా అనుకున్నాను డాక్టర్ కూడా ఏవేంటి గోడ కాఫీ కాక బోర్ణ కాఫీ కాక బోర్ణ పెట్టక ఏం తగాలి యాభై సంవత్సరాల వయసు దాటిన వ్యక్తి ఆరోగ్యానికి ఏ పని ఏం మంచిది గంజి లేదా అంబలి లేదా రాగి మాల్స్